ఇది శనిగరం, ఓ చిన్న పల్లె. రామయ్య, రాములమ్మ ఓ సాధారణ పేద రైతు కుటుంబం. వాళ్లకో కుమారుడు, పేరు కృష్ణ.
రాములమ్మ, పొలంగట్టు దాకా వెళ్ళొచ్చేస్తాను.
సరేనండి, కృష్ణని కూడా తీసుకెళ్ళండి. వాడు అసలు మాట వినడంలేదు.
ఏరా కృష్ణ, అమ్మ మాట వినటం లేదంట. వెళ్దామా మరి?
వెళ్దాం వెళ్దాం.
పదరా కృష్ణ, రాములమ్మ, మేము బయలుదేరుతున్నాం.
సరేనండి. ఇటుగా వస్తున్న శేషగిరి రామయ్యను చూసి ఇలా అన్నాడు.
పిల్లాడిని వెంటబెట్టుకొని ఎక్కడికి బయలుదేరినావు రామయ్య?
ఆ శేషగిరి, పొలం దగ్గరకి పోతున్నాం. ఓరే కృష్ణ, ఆగురా, అలా చెట్టు కింద కూర్చో. నేను పొలం ఒడ్డు చూసి వచ్చేస్తాను.
సరే నానా. ఆహా, ఈ పచ్చటి పొలాలు ఎంత బాగున్నాయో.
నిద్రపోయాడుగా, అలా కాసేపు ఒరుగుదాం.
ఇదా సంగతి, తోడు దొంగలు పడుకున్నారా? లేగండి లేగండి, అన్నం తీసుకొచ్చినా, తిందాం.
మ్మ్. పొలంలో కూర్చొని తింటుంటే వనభోజనం చేసినట్టుంది.
ఇంటికి వెళ్దామా?
సరేనండి. ఇది శనిగరంలో ధనవంతుడు అయిన కుబేరుడి ఇల్లు. కుబేరుడికి చాలా డబ్బు పొగరు. కుబేరుడు ఇంట్లో నుంచి బయటకి వస్తూ రామయ్యని చూసి ఇలా అంటాడు.
ఓహో రామయ్య, నీకింకా పాత బట్టలేనా? అయినా పొలం పనులు చేసుకునే వాడికి ఏమి సంపద ఉంటుందిలే.
ఓ కుబేరా, నోటికొచ్చినట్టు మాట్లాడకు. ఈ రోజు నీ పట్టుమని బతుకుకి అన్నం దొరికిందంటే, నాలాంటి రైతు పొలంలో ఒళ్ళు విరిచాడని తెలుసుకో.
వీటికేం తక్కువ లేదులే, అందుకే ఇలా ఉన్నావ్. ఏదో ఒకరోజు నువ్వే వ్యవసాయం ఎందుకు అని వదిలేసి పోతావ్.
ఓ కుబేరా, కలల్లోనే మునిగిపోయావేమో. భూతల్లిని అసలు వదలను.
సరే, చూద్దాం.
చూసుకుందాం.
ఇది ఇలా ఉండగా ఈ సంవత్సరం ఎండలు చాలా తీవ్రంగా ఉంటాయి. వర్షాలు పడక చెట్లు ఎండిపోతాయి. తాగడానికి కూడా నీరు ఉండదు. ఇంక పంట పండించాలంటే వానదేవుడు కరుణించాల్సిందే, లేకపోతే ఆకలి చావులు పెరుగుతాయి. అమ్మో, ఏంటండి, ఈ ఎండలు ఇంతలా కొడుతున్నాయి. మంచినీళ్లు కూడా కరువైపోయాయి.
ఏం చేస్తాం రాములమ్మ, అందరూ చెట్లు కొడుతున్నారు. సూర్యుడి వేడి వల్ల చెరువులో నీళ్లు ఆవిరైపోతున్నాయి.
మరి ఈసారి పంటలు ఏమవుతాయో అర్థం కావడంలేదు.
మనము నమ్ముకున్న భూమి ఉందిగా, ఎందుకు ఇంతగా కలవరపడుతున్నావు?
అందరూ పట్టణాలవైపు వెళ్తున్నారు అంట.
అవును, కానీ ఎందుకు?
రెక్కలు ఆడితే గాని డొక్క ఆడదంటారు. మన జీవితం పొలం పనే, అయినా ఈ పంటలు సరిగ్గా రావట్లేదు కదా?
మనం చేసిన కర్మ మనం అనుభవించాల్సిందే కదా. పోని, నేను ఊరికి వెళ్ళి ఏదైనా ఉపాయం ఆలోచిస్తాను.
సరే అండీ.
రామయ్య ఊర్లోకి వెళ్తాడు. రామయ్యని చూసి ఊర్లో శేషగిరి ఇలా అంటాడు.
ఏరా రామయ్య, ఊర్లో అందరూ వలస వెళ్ళిపోతున్నారు. నేను కూడా వెళ్తున్నా, వస్తావా?
రాను శేషగిరి, ఇక్కడే పంట పండిస్తా.
నీ వెర్రి కాకపోతే బర్లకి గడ్డి కూడా దొరకడం లేదు. పంట ఏం పండిస్తావు?
గుంతలు తవ్వితే వచ్చే వర్షపు నీరు నిల్వకి వస్తుంది. దాంతో వ్యవసాయం చేస్తాను.
నీ ఇష్టం, వెళ్తున్నాను. నీవు నచ్చినట్లు చేసుకో.
రామయ్య గుంతలు తీస్తుండగా కృష్ణ అక్కడికి వచ్చి ఇలా అడుగుతాడు.
నానో, ఇంటికి రాకుండా ఏం చేస్తున్నావు?
కృష్ణా, గుంతలు తీస్తున్న బాబు.
ఎందుకు నానా?
వర్షాలు పడితే ఆ నీరు ఈ గుంతలోకి వచ్చేస్తాయి. ఎండాకాలంలో కూడా నీళ్లు ఎండిపోకుండా మనకి పొలం పని చేయడానికి ఉపయోగపడతాయి.
భలే భలే, అప్పుడు మనకు వాటర్ ప్రాబ్లం ఉండదు కదా.
అవును.
నేను కూడా హెల్ప్ చేయాలా నానా?
వద్దులే కృష్ణా, ఇంటికి వెళ్దాం పద. ఈ పని నేను చేసుకోగలను. నువ్వు బా చదువుకొని మంచి ఉద్యోగం చేస్తే అదే నాకు సంతోషం.
సరే నానా.
వచ్చేసావా ఇంటికి?
వచ్చేసాము.
రాములమ్మ, రేపు పొలంలో విత్తనాలు వేయాలి.
సరే అండి. మరునాడు ఉదయం రామయ్య పొలంకి వెళ్లి విత్తనాలు వేస్తాడు. మొలకలు వస్తాయి కాని నీరు లేక జీవం లేని చెట్లు లా వల్లిపోయి ఉంటాయి. రామయ్య పొలంలో కూర్చోని వర్షం కోసం ఎదురుచూస్తాడు. అనుకోకుండా ఆరోజు రాత్రి పెద్ద వర్షం వస్తుంది. గుంతల్లో నీళ్లు నిలవకి వస్తాయి. రామయ్య చాలా సంతోషపడతాడు. ఈ నీళ్లతో మంచి పంట పండిస్తాడు. ఆ వచ్చిన ధాన్యం ఊర్లో వల్లకి పంచుతాడు. వలస పోకుండా ఆపేస్తాడు. ఊర్లో ధనవంతుడు అయిన కుబేరుడు తల దించుకొని క్షమాపణ అడుగుతాడు.
మనమంతా ఒక ఊరి వాళ్ళం, ఒకరికి ఒకరం సహాయం చేసుకోకపోతే ఎలా బంగారు భవిష్యత్తు ఆశించగలం? జై కిసాన్ అనేది మాటతో కాదు, చేతలతో పుట్టాలి.